అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? ఏ వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? ఎటువంటి ఆహార పదార్థాలను నిషేధించాలి? ఏ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. ఇరవై ఏడవ రోజులో భాగంగా ఈరోజు దానము చేయవలసిన వస్తువులు ధనము, దీపదానము మరియు శక్తి కొలది బంగారము. వీటిని దానముగా ఇవ్వడం అనేది ఉత్తమ ఫలితాలను కలిగేందుకు మనకు సహాయపడుతుంది. మరి ఈరోజు మనం పూజించవలసిన దైవము శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువును ఓం శ్రీ భూతులసి ధాత్రీ సమేత కార్తీక దామోదరాయ స్వాహ, ఓం శ్రీ భూతులసి ధాత్రీ సమేత కార్తీక దామోదరాయ స్వాహ ఈ మంత్రంతో జపించినట్లయితే, స్వామివారిని ఆరాధించినట్లయితే మనకు రాజభోగము, యోగప్రాప్తి మరియు మోక్షసిద్ధి అనేవి లభిస్తాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఉల్లి, వెల్లుల్లి, పుల్లని వస్తువులు మరియు జిడ్డు పదార్థములు. వీటిని నిషేధించడం అనేది ఉత్తమమైన మార్గము. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఇరవై ఏడవ అధ్యాయము అంబరీషుడు దుర్వాసుని కాపాడుట. ఇరవై ఆరవ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు తన దశావతారాల గురించి వర్ణించాడు. ఆ తరువాత ఇరవై ఏడవ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తున్నారట దుర్వాస మహర్షితో. తన దశావతారముల గురించి చెప్పి శ్రీనాథుడు దుర్వాసునితో ఇలా అన్నాడు: నీవు అంబరీషుణ్ణి శపించినావు. ఆ శాపము నేను గ్రహించినాను. అది నాకు సంతోషమును కలిగించింది. ఈ శాపము వంకతో భూలోకంలో దుష్ట శిక్షణము చేయవచ్చును. దుర్వాస మునీంద్ర, నీ మాట వేదవాక్కు వంటిది. దానిని నిజము చేయవలెను. లేకపోయినచో బ్రాహ్మణ గౌరవమునకు భంగము కలుగుతుంది అని శ్రీ మహావిష్ణువు దుర్వాసంతో ఈ రకంగా అంటున్నాడట. దుర్వాస మునీంద్ర, వెళ్ళు, అంబరీషుడు బ్రాహ్మణుని అవమానించాను అని విచారించుచున్నాడు, నిరాహారుడుగా ఉన్నాడు. అతడు బ్రాహ్మణోప ద్రవకారినైన నా బ్రతుకెందుకు? నా వలననే కదా చక్రము భూసురుని తరిమినది.
గోవులను బ్రాహ్మణులను రక్షించుటలో ప్రాణములను విడుచువాడు రాజు. లేనిచో అతనికి ఆ రాజు అనే పదవి ఎందుకు అని చింతించుచున్నాడు. అంతేకాకుండా స్వేదజ అనగా చెమట వలన పుట్టినవి, అండజ అనగా గ్రుడ్డు నుండి పుట్టినవి, ఉద్భిజ భూమి నుండి పుట్టిన చెట్లు మున్నగునవి, జరాయు జలములను అనగా మావితో పుట్టినవి, ఇలా నాలుగు విధములైన జీవగణముల నుంచి మంచి మార్గములో నడిపించుచు పాలించవలెను. రాజు అనేవాడు ఈ మార్గాలన్నింటినీ కూడా ఆచరించవలెను, వాటిల్ని పాలించవలెను. ఒక బ్రాహ్మణుణ్ణి దండింపవలనన్నచో సత్యధర్మరీతులను లోభాది దుర్గుణములను లేనివారును అగు బ్రాహ్మణులే కావలెను. కాబట్టి బ్రాహ్మణుడు తప్పు చేసి ప్రాయశ్చిత్తము చేసుకొననిచో అతనిని రాజు గుండు చేయించుట, వాని ధనమంతటును లాగుకొనుట, దేశ బహిష్కరము మున్నగు శిక్షలు వేయవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింసలు చేయుచున్నను రాజు అతనికి మరణశిక్ష అనేది వేయకూడదు. తాను బ్రాహ్మణుని చంపినను, తన కోసమై బ్రాహ్మణుడు చంపబడినను ఇంకొకని చేత ఈ రాజు విప్రునిని చంపించిన బ్రహ్మహత్యా దోషము కలుగునని ధర్మశాస్త్రము. ఇప్పుడు దుర్వాసునికి ప్రాణాంతకమైన కష్టము నా మూలంగానే కలిగినది అని అంబరీషుడు చాలా చింతిస్తున్నాడు. ఇంకా ఈ అంబరీషుడు నేను కూడా బ్రాహ్మణ ఘాతకుడునైనాను అని పరితపించుచున్నాడు. కాబట్టి నీవు అక్కడికి వెళ్ళుము, నీకు అలాగే రాజుకు కూడా క్షేమము కలుగుతుంది అని శ్రీహరి దుర్వాస మునీంద్రుణ్ణి అంబరీష మహారాజు దగ్గరికి పంపిస్తున్నాడట. అది ఆనతిగా తీసుకుని దుర్వాస మహర్షి శ్రీహరికి నమస్కరించి అంబరీషుని దగ్గరికి వెళ్ళినాడట. సూర్యకాంతితో వెలుగుచూ చక్రము కూడా వెంటనే ఆయన వెనకాలే వెలుచూ ఉండగా ఆ అలా వచ్చినటువంటి దుర్వాస మహాముని చూసి అంబరీషుడు లేచి నమస్కరించి చక్రమునకు కూడా నమస్కరించాడట. నమస్కరిస్తూ ఇలా అంటున్నాడట, ఓ చక్రమా, నన్ను క్షమింపుము. ఆర్తుడైన వానిని సంహరించుట న్యాయము కాదు. శరణాగతుడైన ఈ విప్రుని ప్రార్థించుచున్న నన్ను కూడా దయతో రక్షించుము అని విప్రుని తన వెనక నుంచుని ఉన్న చక్రంతో కూడా ఇంకా ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనే విషయం గురించి మనము రేపటి అధ్యాయంలో చర్చిద్దాము. మరి ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.